మేడారం జాతర ఘనంగా ప్రారంభమైంది. నాలుగు రోజుల పాటు జరుగుతున్న ఈ జాతరకు కోట్లాది మంది తరలివస్తారు. ఇక మహాజాతర కోసం ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక మేడారంలో ఆలయం పరిసరాల్లో రద్దీని కంట్రోల్ చేసేందుకు అధికారులు రూట్ మ్యాప్ను సిద్ధం చేశారు. ఈ రూట్ మ్యాప్పై మేడారం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి రాణి అందిస్తారు.
లక్షలాది మంది భక్తులు ఇక్కడ ఈ నాలుగు రోజులు జరిగే మహాజాతరకైతే రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి కూడా, ఇప్పుడు చూసుకున్నట్లయితే విదేశాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అయితే ప్రెసెంట్ ఇక్కడ మన మేడారంలో ఉన్నటువంటి సమ్మక్క సారలమ్మ తల్లి మ్యూజియం అయితే చూడడానికి వచ్చేసాము. ఈ మ్యూజియంలో మనం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలని ఎలా విజిట్ చేయాలి, అలాగే అక్కడి నుంచి ఈ అడవి ప్రాంతంలో దొరికే కొన్ని మూలికలు కావచ్చు, వస్తువులు కావచ్చు, అప్పట్లో సమ్మక్క సారలమ్మ తల్లి ఇద్దరు వాడిన వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ మ్యూజియంలో ప్లేస్ చేయడం జరిగింది. ఒక్కసారి మ్యూజియం లోపలికి వెళ్ళి అసలు ఏమేమి వస్తువులు ఉన్నాయి, సో ఎలాంటి రూట్ మ్యాప్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి. ఎస్, లోపలికి ఎంట్రీ అవ్వగానే మనకి ఈ మేడారం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని ప్రదేశాలను అయితే మనం సందర్శించుకోవడానికి వీలుగా మనకి ఇక్కడ రూట్ మ్యాప్ అనేది ఒకటి పెట్టడం జరిగింది. మేడారం మ్యాప్ అని ఇక్కడ మనం చూడవలసిన ప్లేసెస్ కూడా ఇక్కడ ప్లేస్ చేయడం జరిగింది. ఒకటి ములుగులో ఉన్నటువంటి కోటగుళ్ళు, ఇక్కడ నుంచి మేడారం నుంచి గంట నలభై నిమిషాలు పడుతుంది. అలాగే చారిత్రకమైన రామప్ప టెంపుల్ కూడా ఇక్కడే ఉంది పాలంపేటలో, దీనికి మేడారం దగ్గరలో. అలాగే పాండవుల గుహలు, తిరుమలగిరిలో ఉన్నటువంటి పాండవుల గుహలు, అలాగే లక్నవరం చెరువు, పాకాల చెరువు, శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, ఏటూరు నాగారం అభాయ అభయారణ్యం, అలాగే బొగత జలపాతం చేకుపల్లి, ఇలా ఈ మేడారం చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఏవైతే చూడదగిన ప్లేసెస్ ఉన్నాయో వాటిలన్నిటికీ సంబంధించిన రూట్ మ్యాప్ కూడా ఇక్కడికి మనకి క్లియర్గా ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటుగా కొన్ని వస్తువులు కూడా మ్యూజియంలో ఉన్నాయని తెలిసినాయి. మేడారం జాతర అంటేనే లక్షలాది మంది భక్తులు.